తిరుపతి జిల్లా గూడూరులో 5,000 కోట్లతో శరవేగంగా అభివృద్ధి పనులు జరుగుతున్నాయని కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. క్రిస్ సిటీ, సాగరమాల రహదారి నిర్మాణ అభివృద్ధి పనులను ఆయన పరిశీలించారు. అనంతరం మేఘా కంపెనీ ప్రతినిధులు స్థానిక అధికారులతో కలిసి సమీక్ష నిర్వహించారు. రహదారి నిర్మాణ పనులపై కలెక్టర్ ఆరా తీశారు. ఇక అభివృద్ధి పనులు త్వరలోనే పూర్తి అవుతాయని కలెక్టర్ స్పష్టం చేశారు.
మనకి తిరుపతి జిల్లాలోని సాగర్మాల ప్రాజెక్ట్స్ గ్రీన్ఫీల్డ్ హైవేస్ని ఈరోజు సందర్శించడం జరుగుతుంది. మనకి మొత్తానికి సాగర్మాల 4 ప్యాకేజ్ వర్క్స్ గాను సుమారుగా 3,000 కోట్ల రూపాయలతో గ్రీన్ఫీల్డ్ రోడ్స్ ఏదైతే మనకి చెన్నై కోల్కతా హైవే నుంచి కృష్ణపట్నం పోర్టుకి నాయుడుపేట నుంచి ఒక రోడ్డు సుమారుగా 36 కిలోమీటర్లు, అదేవిధంగా వరగలి క్రాస్ నుంచి 35 కిలోమీటర్లు, అదేవిధంగా మళ్ళీ మనకి ముత్తుకూరు నుంచి ఒక ప్యాకేజ్ 19 కిలోమీటర్స్, ఇంకో ప్యాకేజ్ ఇంటర్నల్గా మొత్తానికి 4 రోడ్స్ కలిపి 3,000 కోట్ల రూపాయలతో చాలా శరవేగంగా పనులు జరుగుతున్నాయి. ఈ 4 రోడ్స్లో కూడా ఒకటి నెల్లూరు జిల్లా పరిధిలోకి వస్తుంది పూర్తిగా, మిగతా 3 రోడ్స్ కూడా తిరుపతి జిల్లా పరిధిలో ఉన్నాయి. ఆ 3 రోడ్స్ కూడా ఇవాళ ఇన్స్పెక్ట్ చేసి ఎక్కడెక్కడైతే ల్యాండ్కి సంబంధించిన ఇష్యూస్ కానీ, అదేవిధంగా రోడ్ చేయటంలో మైనింగ్ నుంచి కానీ ఇరిగేషన్ నుంచి కానీ ఇంకేమన్నా ఇతరత్ర సమస్యలు ఉన్నాయని తెలుసుకొని వాటిని రిజాల్వ్ చేసి అవన్నీ కూడా వచ్చే డిసెంబర్ నాటికి 3 ప్యాకేజీలు కంప్లీట్ అయిపోతాయి. ఇంకొక ప్యాకేజ్ 4 ఏదైతే నాయుడుపేట నుంచి మనకి సౌత్ గేట్ కృష్ణపట్నం వరకు ఉందో అది జూన్ 2027.